నూతనంగా ఒక విధానాన్ని చూడటానికి, తెలుసుకోవటానికి ప్రభు చూపిన కృపను బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ముఖ్యంగా పరిశుద్ధ గ్రంథానికి గొప్ప ప్రాధాన్యత ఉంది. వెనకటి కాలంలో ఆదిమ భక్తులు వాళ్ళు ఎంతో ప్రయాసపడి బైబిల్ ప్రతుల కొరకు ఒక ప్రతిని అనేక గృహాలకు తిప్పుకుంటూ చదువుతూ ఉండే ఒక కాలం ఉంది. దైవ సేవకురాలు గొప్ప మాదిరిని చూపించి ఈరోజు పలువురు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ, వ్రాస్తూ, నేర్చుకుంటూ, ధ్యానిస్తూ ఉండే ఒక ధన్యతను ప్రభు దయచేశాడు.
మరలా తరచుగా మాట్లాడుతున్నాడు. లాక్డౌన్లో రాయడానికి ప్రభు కృపించాడు డాడీ.
ఓహో.
అప్పుడెప్పుడో దేవుడు చెప్పాడు అని టూ టైమ్స్ రాసిన తర్వాత కూడా ఒకసారి మా మధ్యలోకి వస్తే డేవిడ్ రాజు పాష గారికి చూపించాను. మరి నాకు కూడా రాసిస్తావా అన్నాడు. ఆయన గారికి కూడా ఒకటి ఒకసారి రాసి ఇచ్చాను డాడీ. ద్వితీయోపదేశ కాండం పదిహేడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉంటుంది, మీ కొరకు ఒక ప్రతిని వ్రాసుకోనండి అని. ఆ వచనం ప్రకారం సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము ఒకటో వచనం యూదా రాజులు వీటిని ఎత్తి వ్రాసిరు,
ఓహో. ద్వితీయోపదేశ కాండం పదిహేడవ అధ్యాయంలో ఈ రాజుకు ఉండవలసిన యోగ్యతలు, అంటే మీలో ఎవరైనా రాజుగా ఎంపిక చేసుకోవాలంటే ఆరో పాయింట్ ఏంటంటే అది మీ కొరకు ఒక ప్రతిని వ్రాసుకోవాలి.
పద్దెనిమిదో వచనంలో ఉంటుంది.
ఇది రాజులు అనబడిన వాళ్లే ధర్మశాస్త్ర ప్రతి. ఆవర్తన పుస్తకం Deuteronomy chapter seventeen verse eighteen.
సామెతల గ్రంథంలో డాడీ ఇరవై ఐదు ఒకటిలో ఉంటుంది, యూదా రాజులు వీటిని ఎత్తి వ్రాసిరి అని. వాటిని బట్టి నేను బైబిల్ అంతా ఫాస్టింగ్ ఉండి నాన్ వెజ్ ఏవి తీసుకోకుండా రాయడానికి ప్రభు కృపించాడు డాడీ.
ఓహో.
ఇంకా చిన్నప్పుడు విగ్రహారాధన చేసిన దేవుడు పట్టుకున్నాడు, ఇక ప్రభులో నిలిచిపోయాము. సేవకుల కుటుంబంతో దేవుడు అంటి కట్టాడు డాడీ. అట్లాగా నాలుగు సర్జరీలు అయినాయి. ఫస్ట్ ట్యూమర్ వచ్చింది డాడీ, జాండీస్ వచ్చినప్పుడు మూడున్నర కిలోల ట్యూమర్ వివాహం కాకమునిపే ఉంది, అప్పుడు ఒక సర్జరీ. తర్వాత ముగ్గురు పిల్లలకి మూడు సర్జరీలు. అయినా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఇవి రాయడానికి కృపించాడు డాడీ. ఇట్లాగ మా దగ్గరికి ఫస్ట్ బుధవారం ఎవరు వచ్చినా ఒక కోటి మంది రాయాలి. ఇప్పుడున్న ఈ ఈ వాతావరణాన్ని బట్టి ఫోన్లు, ఫేస్బుక్, యూట్యూబ్ వీటికి యవనస్తులు ముందు ఎడిక్ట్ అవుతున్నారు. ముందు మనం ఒక మంచి పని చేసి ప్రపంచానికి తెలియచెప్పాలని నేను రాశాను డాడీ. ఇట్లా ఎవరు వచ్చిన సేవకులకి నా కష్టాన్ని చూపించి వాళ్ళ చేత మా సంఘంలో కూడా కొంతమంది యవనస్తులు రాస్తున్నారు డాడీ.
సామాన్యమైన పని అమ్మా.
ఇప్పుడు ఒక ఐదు మంది అయిపోయినాయి. ఈ విలేజ్ పరిచర్య కదా, పొలాలు వెళుతూ కాలేజీలకు వెళుతూ వాళ్ళు కూడా రాస్తున్నారు. ఇవి నా చిన్న బిడ్డలు, ఆరో తరగతి డాడీ, ఇప్పుడు తొంభై కీర్తనలు రాసేసాడు.
అవును. <laughs>
ఎన్ని మంత్స్ పట్టింది సిస్టర్ మీరు రాయడానికి?
నాకు రెండు సార్లు రాయటానికి మూడు సంవత్సరాలు ఎనిమిది నెలలు పట్టింది. రోజుకు five hours, six hours, ten hours కూడా పనిచేశాను డాడీ.
బా
లాక్డౌన్ అప్పుడు నైట్ రాసేదాన్ని, పగలు ఎక్కువ ఫోన్ కాల్స్ వస్తూ ఉండేవి.
అందులో చదవకంటే చదవటం కంటే వ్రాసినప్పుడు ఎక్కువ అర్థమవుతుంది.
మామూలు విషయం కాదు.
మామూలు విషయం కాదు,
రాస్తున్నప్పుడు ఎక్కువ ఎక్కేస్తుంది.
చాలా బాగా పట్టేస్తాం.
నోట్స్లో అంత రాసి
నేను అందుకే కదా నోట్స్ అంతా రాసేస్తాగా.
మనం చదువుకుని చాలా
అప్పుడు మనకు చాలా ఫ్యూచర్లో కూడా, నా కాలానంతరం కూడా నేను కూడా నోట్స్ రాసుకుంటానండి. బైబిల్ ప్రసంగాలంతా రాసేస్తాను.
గుడ్.
వెనకటి ఊరికే పాయింట్ల వరకు నోట్ చేసుకొని చిన్న పేపర్ ముక్కలు పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు అదంతా పోయి ఇప్పుడు మొత్తం డైరీలు డైరీలు రాసుకుంటూ ఉంటాం మెసేజెస్.
నా పిల్లలకు కూడా ఈ మంచి అలవాటు డాడీ నేను అలవాటు చేశాను.
బాగుంది, మంచి.
ఫ్రాంక్లిన్ దైవికమూర్తి డాడీ మా అబ్బాయి పేరు, మా అమ్మాయి పేరు అక్షయ రత్న మంజరి. బాబు సెకండ్ క్లాస్ నుంచే రాస్తున్నాడు డాడీ. తారీఖు కూడా వేసాను రెండు వేల ఇరవై రెండు నుంచి. ఆయన కీర్తనలు ఇవంటే కొంచెం సులువుగా ఉంటాయి, కొంచెం అర్థమవుతుందని ఆయన చేత కీర్తనలు రాయిస్తున్నాను డాడీ.
దేవునికి స్తోత్రం. మొత్తం మీద ఈ గ్రామానికి రావటం చాలా సంతోషం. నూతనంగా ఒక విధానాన్ని చూడటానికి, తెలుసుకోవటానికి ప్రభు చూపిన కృపను బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ముఖ్యంగా పరిశుద్ధ గ్రంథానికి గొప్ప ప్రాధాన్యత ఉంది. వెనకటి కాలంలో ఆదిమ భక్తులు వాళ్ళు ఎంతో ప్రయాసపడి బైబిల్ ప్రతుల కొరకు ఒక ప్రతిని అనేక గృహాలకు తిప్పుకుంటూ చదువుతూ ఉండే ఒక కాలం ఉంది. దైవ సేవకురాలు గొప్ప మాదిరిని చూపించి ఈరోజు పలువురు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ, వ్రాస్తూ, నేర్చుకుంటూ, ధ్యానిస్తూ ఉండే ఒక ధన్యతను ప్రభు దయచేశాడు. నిజంగా దేవుని వాక్యమును ఆధారం చేసుకొని దేవునిలో పిల్లలు ఎదగటానికి ప్రతి క్రైస్తవ సేవకుడు కానివ్వండి, విశ్వాసులు కానివ్వండి, ఇలా దేవుని వాక్యాన్ని పఠించి పాటిస్తూ వ్రాస్తూ ఉంటే గనక అనేక మందికి ప్రయోజనం చేకూర్చబడుతుంది. ఇటువంటి గొప్ప ఆధ్యాత్మిక మహోద్యమానికి తెరలేపినటువంటి దైవ సేవకురాలు యేసుకుమారి గారిని అభినందించకుండా ఉండలేము. క్రీస్తునందు వారి ప్రయాస ఎన్నడూ వ్యర్థం కాదు. వారి పిల్లలను, వారి పిల్లల పిల్లలను కూడా దేవుడు వర్ధిల్ల చేయబోతున్నాడు.
ఆమేన్.
ఈ పరిచర్లు మరింతగా విస్తృతపరచబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ మంచి మాదిరిని మీరు కూడా అవలంబించండి.
ఆమేన్.
దేవుడు మీ కుటుంబాన్ని కూడా వర్ధిల్ల చేస్తాడు.
ఆమేన్.
Thank you. God bless you.